Welcome to 2026. మన వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్కి, నా వెనకాల ఉన్న నడిపించిన ప్రతి ఒక్కరికి కూడా wish you a happy new year. 2025లో చాలా నేర్చుకున్నా. అండ్ మోర్ ఓవర్ 2025లో మన వ్యూవర్స్ నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అవార్డు రావడానికి గల కారణం కూడా వాళ్ళే అండి. YouTube వాళ్ళు నాకు ఈ అవార్డుని ప్రజెంట్ చేశారు, YouTube rising star creativity award. ఇది మన వ్యూవర్స్ అందరికీ కూడా నేను డెడికేట్ చేస్తున్నాను. మోర్ ఓవర్ పాలకొల్లు పీపుల్కి కూడా ఈ అవార్డుని డెడికేట్ చేస్తున్నా. చాలా హ్యాపీగా ఉందండి నాకు. ఇలాగే ఇంకా సపోర్టింగ్ చేస్తే నేను ఇంకా మరింత పై స్థాయికి వెళ్తానని నేను స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నా. ఈ కొత్త సంవత్సరం గాను మీరు చాలా కొత్త అవకాశాలు వస్తాయండి మీకు. వాటిని మీ కలల్ని నిజం చేసుకోవడానికి ఇది ఒక గొప్ప అవకాశం ఈ సంవత్సరం. దీన్ని మీరు ఒక అడుగు ముందుకు వెయ్యండి. సో మీ మీద మీరు నమ్మకం ఉంచండి. ఎటువంటి సవాళ్ళకైనా కానీ భయపడద్దు, అవి మిమ్మల్ని మరింత బలం చేస్తాయి. Trust yourself initially, definitely మీ సక్సెస్కి కారకం అవుతుంది. బిలీవ్ చేయండి. మీ motivator AKL Murthy. Again again happy new year అందరికీ. చాలా చాలా thank you అండి ప్రతి ఒక్కరికి కూడా. చాలా వెరీ స్పెషల్ thank you అందరికీ కూడా. ఈ అవార్డుది మీదే అండి.